Hi friends, welcome to Bhavani vlogs. మేమైతే ఆన్లైన్లో మొక్కలు ఆర్డర్ పెట్టామండి. అవి ఈరోజు డెలివరీ వచ్చాయి. అసలు మేము ఏ మొక్కలు ఆర్డర్ పెట్టాం, ఎలా ఉన్నాయి, ఏ మొక్కలు మనకి డెలివరీ వచ్చాయనేది తెలుసుకోవాలంటే వీడియో మొత్తం ఫుల్గా చూడండి. మీరు ఫస్ట్ టైం కనుక మన వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఈ మొక్కల్ని చూసిన తర్వాత అయితే నాకు ఒకటే అనిపించిందండి, ఏ మొక్కైనా సరే మన కళ్ళతో చూసి చేతితో స్పర్శించిన తర్వాతే తీసుకోవాలని అర్థమైంది. అది ఎందుకు అంటే ఈ వీడియోలో మీకు వివరంగా చెప్తాను. ఈ మొక్క అయితే మేము స్వీట్ లెమన్ అని చెప్పి ఆర్డర్ పెట్టామండి. కానీ డెలివరీ వచ్చిన తర్వాత మొక్క ఇలా ఉంది. ఇదైతే స్వీట్ లెమన్ కాదు. స్వీట్ లెమన్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. ఇదే స్వీట్ లెమన్. ఇది మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో ఉంది. దీని కాయలు కూడా స్వీట్గానే ఉంటాయండి, చాలా బాగుంటాయి. అవి చూసిన తర్వాతే మేము ఆన్లైన్లో స్వీట్ లెమన్ అనే మొక్క ఆర్డర్ పెట్టడం జరిగింది. కానీ ఈ మొక్క అయితే స్వీట్ లెమన్ కాదు, పెద్ద ఆరెంజెస్. ఇక మరో మొక్క అయితే చెర్రీ పండు చెట్టు అని ఆర్డర్ పెట్టామండి. కానీ ఇది చెర్రీ పండు చెట్టు కాదు, కలేకాయల చెట్టు. చెర్రీ పండు చెట్టుకి అసలుకి ముళ్ళే ఉండవు. దీనికైతే చెట్టు అంతా ముళ్ళే ఉన్నాయి. ఈ కలేకాయల చెట్టు మాకు రెగ్యులర్గానే దొరుకుతుందండి, మా ఫారెస్ట్లో ఎక్కువగా ఉంటాయి. దీని పండ్లు కూడా బాగుంటాయి. కానీ మేము చెర్రీ పండు చెట్టు కావాలని ఆర్డర్ పెట్టాము. అదైతే ఇలా ఉంది. ఈ మొక్కల్ని చూసిన తర్వాత రిటర్న్ పెట్టాలనుకున్నాము, కానీ ఎందుకు మళ్ళీ నాటాలని డిసైడ్ అయిపోయినాము. వీటిని నాటే ప్రాసెస్ కూడా మీకు చూపిస్తానండి. మీరైతే మన వీడియోని ఫస్ట్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఇనుప సువ్వని బాగా కాల్చి మా ఇంట్లో వేస్ట్గా ఉన్న 2 బకెట్లను తీసుకొని వాటికి ఇలా అయితే హోల్స్ పెడుతున్నామండి. మేము కుండీలు అయితే తీసుకోలేదు, ఇలా కొంచెం పగిలిన బకెట్లు అయితే ఉన్నాయి. వాటిని మేము కుండీలుగా తయారు చేసుకుంటున్నాము. వాటిని ఇలా అయితే మట్టితో నింపేసామండి. ఇంకా మొక్కలు వేసేసుకోవడమే. ఇందాక ఈ మొక్కనైతే చూపించలేదు. ఈ మొక్క లవంగాల మొక్క. ఇదైతే కరెక్ట్గానే వచ్చిందండి, అందుకే దీన్నే ఫస్ట్ నాటుతున్నాము. మేము వేసిన మొక్కల్ని మేడ మీదకైతే చేర్చేసామండి. ఇదంతా మా మినీ గార్డెను. మేము ఇలా ప్రిపేర్ చేస్తున్నాము ఇప్పుడిప్పుడే. చూడండి, కొన్ని అయితే పువ్వులు పూసేసాయి. స్వీట్ లెమన్ మొక్క మాత్రము రిటర్న్ పెట్టేద్దాం అనుకుంటున్నామండి, ఎందుకంటే ఆల్రెడీ మా దగ్గర ఒక లెమన్ మొక్క ఉంది, అందుకనే రిటర్న్ పెట్టేస్తున్నాము. ఈ చామంతి మొక్కలు అయితే మా దగ్గర 2 కలర్స్ ఉన్నాయండి, rare colours, pink colour, purple colour.
tomato చెట్లు కూడా టమోటా కాయ కాదు.
ఈ టమాటా మొక్క అయితే ఇప్పుడే కాయలు కాస్తుందండి, ఇంకా పిందులు ఉన్నాయి. ఒక కాయ అయితే పండింది. ఇదో చూడండి, ఇది కూడా పింక్ కలరే, కానీ వీడియోలో ఇలా కనిపిస్తుందండి, కెమెరా ప్రాబ్లము.
చామంతి ఇదంతా మా గార్డెన్.
ఇదంతా మా మినీ గార్డెను, ఈ మధ్య వేసాంలేండి. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన